నమస్కారం. నిన్న దినమున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆర్ఎం బంగ్లాలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి విరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా మాట్లాడడం జరిగింది. బీసీ నాయకుడు మన గుమ్మనూరు జయరాం గారి గురించి ఎన్నో అపనిందలు, అభండాలు వేయడం జరిగింది. అవన్నీ జనాలు నమ్మరు. మీరు చెప్పే ప్రలోభాలు, మీరు చెప్పే విధానాలకి మీ కాలం చెల్లిపోయింది. మీ విధానాలు ఎవరు నచ్చకనే ప్రజలు మిమ్మల్ని 11 సీట్లు ఇచ్చి ఇంటికాడ కూర్చోబెట్టినా మీకు బుద్ధి రాలేదు. ఈ విధంగా మీరు మాట్లాడుకుంటూ పోతే భవిష్యత్తులో అన్ని పరిణామాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. మీరు ప్రజల్లో, పల్లెల్లో ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. కూటమి ప్రభుత్వంకి మద్దతు పలుకుతూ సంతోషంగా, సుఖ సంసారాలతో అందరూ సంతోషంగా ఉందని మీకు జీర్ణించుకోలేకపోతున్నారు మీరు. దీన్ని మీరు ఎట్లన్నా కానీ ప్రజల్ని అశాంతికి గురి చేసి ఏదో లబ్ధి పొందాలని చూస్తున్నారు. రాజకీయ లబ్ధి కోసం జనాల్ని ఇబ్బంది పెట్టొద్దండి. తొండపాడు విషయంలోనే మీరు
ఏ ఫోన్ చేస్తారని
కోసం జనాల్ని ఇబ్బంది పెట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. ఒక గత 20 ఏళ్ళుగా ఇదే జరిగింది. ఇప్పుడు మీ ఆటలు సాగవు, ఇంకా జరగనేమో, సాగబోవు అని కూడా హెచ్చరిస్తున్నాం. అదే గుమ్మనూరు జయరాం గారు వలస పక్షి అని మాట్లాడారు. మీరు బాస్పల్లి నుంచి తొండపాడు రాలేదా? మీరు వలస పక్షి కాదా? మీ గురించి తెలుసుకోండి ఫస్ట్. ఒకరి గురించి మాట్లాడేటప్పుడు మీ మన గురించి తెలుసుకొని మాట్లాడడం మంచిదని. అదేవిధంగా ఈ గుంటకల్లుకి గుమ్మనూరు ఎంత దూరమో కొనగొండగానే అంతే దూరం అని తెలియజేస్తున్నాం. ఇది దీని గురించి దీన్ని ఖండిస్తున్నాం. వలస పక్షి, అందరూ వలస పక్షులను తెలుసుకొని మాట్లాడాల్సిందిగా మనవి. ఇట్లా దీన్ని ఇంకొకటి చర్యకు ప్రతిచర్య, చర్యకు ప్రతిచర్యగానే అన్ని విధాలుగా ఉంటాయి. మీ నువ్వే కాదు, చర్యకు మేము కానీ ప్రతిచర్య సిద్ధంగా ఉన్నాం, ఏ దానికైనా సిద్ధమే. ఇంకొకటి గంగమ్మ జాతర గంగమ్మ జాతర అంటే గంగమ్మ జాతర మేము కానీ గంగమ్మ జాతర చేసేది, నువ్వు గంగమ్మ జాతర అయితే మేము కానీ గంగమ్మ జాతరే. గంగమ్మ జాతర నువ్వు ఎంత మటుకు చేసినా ఊర్లో తెలిసిపోతుంది. రా తొండపాడులోనే గంగమ్మ, తొండపాడు నుండి మొదలు పెడతావా, గుత్తి నుండి మొదలు పెడతావా, గుంటకల్ నియోజకవర్గం నుంచి మొదలు పెడతావా? నీకే ఏ విధంగా అయినా మేము నిన్ను, నువ్వు ఏ విధంగా చెప్తే మేము ఆ విధంగా రెడీగా ఉన్నాం. ఏ దానికైనా సిద్ధమే అని తెలియజేస్తూ ప్రజలు ఇది ఇట్లాంటి మంచి పద్ధతి కాదు. మనం ప్రశాంతంగా ఉన్నాం, బాగున్నాం, అన్నీ కలిసిమెలిసి ఉన్నాం. అన్ని ఊరు అభివృద్ధి కోసం, నిజ అభివృద్ధి కోసం పనిచేద్దాం. కానీ ఇట్లా రెచ్చగొట్టే మాటలు బాగుండవని హెచ్చరిస్తున్నాం.
మేము కానీ గంగమ్మ జాతరకు రెడీగా ఉన్నాము. గంగమ్మ జాతరకు మేము కానీ రెడీగా ఉన్నాం. ఏ టైంలో వచ్చినా మేమైతే గంగమ్మ జాతరకు రెడీగా ఉన్నాం.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
ఎన్నో ఏళ్ల నుంచి మీరు చేస్తున్నారు. ఏ అభివృద్ధి చేయకపోవడం వల్ల మొన్న మా ఎమ్మెల్యే గారి సహకారంతో, మా తొండపాడు గ్రామ ప్రజల సహకారంతో మేము తిరునాళ్ళ విషయంలో తిరునాళ్ళకు వచ్చిన భక్తాదులకి బోర్లు వేయడం కానీ, బాత్రూమ్లు రిపేర్ చేయడం కానీ, గుడి వెనకల బండలు గుడి మెయింటెనెన్స్ కానీ, అన్ని విధాలుగా వాటర్ సప్లై కానీ, ఇంకోటి కానీ అన్ని విధాలుగా మేము ఎలా చేసినామో, అభివృద్ధి చేసినామో, నువ్వు 20 ఏళ్ళ నుంచి ఏ అభివృద్ధి చేసినావో తొండపాడు గ్రామంలో అందరూ గమనిస్తున్నారు.